హలో హాయ్ నమస్తే అండి అందరికీ. Welcome to J A Women's Collection. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. మరో కొత్త మోడల్ శారీస్ అయితే తీసుకొచ్చాను. న్యూ మోడల్ శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఇలా బాందిని టైప్లో వస్తుంది శారీ మొత్తం. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కూడా ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే, అస్సలు మిస్ అవ్వద్దండి. ఎవరికైనా శారీస్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దండి మీరు. కలర్స్ అయితే చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. శారీ అయితే బాందిని టైప్లో వస్తుంది. ఇలా అయితే కట్ వర్క్ వస్తుందండి, స్టోన్స్ వస్తాయి. ఇలా కట్ వర్క్ వచ్చి స్టోన్స్ వస్తాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంది. నైట్ ఫంక్షన్ వేర్ అయితే చాలా బాగుంటాయండి. బర్త్డే పార్టీలకి అలాగైతే బాగుంటాయి. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వస్తుంది. ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చినాడు. చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే మన ఛానల్లో బుక్ చేసుకొని చూడండి శారీస్. కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇప్పుడు శ్రావణ మాసం ఉంది కదా, శుక్రవారం స్పెషల్ ఆఫర్ కింద ఆరు వందల యాభై రూపాయలకే ఇస్తున్నానండి శారీసు. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే కలర్స్ చాలా చాలా బాగున్నాయి. ఒకసారి అయితే చూడండి మీరు కూడా. ఎవరికైనా శారీస్ బాగున్నాయి, వీడియో బాగా అనిపిస్తే మంచి కామెంట్ అయితే పెట్టండి ప్లీజ్. శ్రావణ మాసం అని తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను శారీస్, తొందరగా అయితే బుక్ చేసుకోండి. మన ఛానల్లో అయితే శారీస్ ప్రైస్ కూడా తక్కువగానే ఉంటుందండి, జెన్యున్గానే పంపిస్తాను. మీరైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. శారీ ఉందో లేదో అయితే ఒకసారి అడగండి. ఉందంటే మీరు అమౌంట్ వేయండి. All over India free shipping అండి, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. రేటు కూడా చాలా తక్కువగానే ఉంటుందండి. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం కదా, కొంచెం ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అట్లా అయితే ఖచ్చితంగా గివ్ అవేస్ అయితే పెడతానండి.
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. లైక్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి గివ్ అవే అయితే ఉంటుంది. శారీ అయితే గివ్ అవేగా ఇస్తానండి. తొందర తొందరగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మంచి కామెంట్ అయితే పెట్టండి. తొందరలోనే గివ్ అవేస్ అయితే ఉంటాయి. శారీ మంచి శారీ అయితే గివ్ అవేగా గిఫ్ట్గా ఇస్తానండి ఫ్రీగా. ఇంకా లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.